జై శ్రీరామ్. ఇది 2023 మోడల్ VXi sir. Only 8,000 మాత్రమే, 8,500 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఏ గ్లాసు కూడా బ్రేక్ కాలేదు. అన్ని గ్లాసులు అన్ని ఒరిజినల్. కేవలం 8,500 మాత్రమే తిరిగింది సార్. ఇక కొత్త బండి కొన్నట్టే. ఇంకా సంవత్సరం కాలేదు. ఇంకా సంవత్సరం కావడానికి కూడా ఇంకొక 2 నెలలు ఉంది సార్. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీతో వచ్చిన డెక్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంది. ఇది మొత్తం జెన్యున్ ఉంది సార్ బండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఇంకా స్టెప్ని కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు సార్. కొత్త బండి ఇక మీరు తీసుకుంటే. స్టెప్ని కూడా అన్యూజ్ సార్. కంపెనీతో వచ్చిన పేస్ట్ ఉంది. డోర్లు అన్నీ వచ్చినాయి. బాగా ఓపెన్ చేయ. గ్లాసులు అన్నీ షోరూమ్తో వచ్చినాయి. ఏడ స్క్రాచెస్ కానీ ఏం పర్లేదు సార్. బండి మాత్రం జెన్యున్ అంటే జెన్యున్ అండి. వెళ్తలేదా?
ఇక్కడ ఉంది.
నువ్వు దీపం దీపం. ఇంజన్ పొజిషన్ చేస్తుంది చూపెడతా సార్, చూడండి. అప్పుడు అన్నీ ఒరిజినలే. కొత్త వెహికల్ సార్ ఇక దీనికి ఏముంటుంది కానీ. 2023 మోడల్, 8 నెలల రిజిస్ట్రేషన్ సార్. ఇంకా 1 ఇయర్ కాలేదు. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా 3 నెంబర్లకు కాల్ చేయండి సార్. మా ముగ్గురు అన్నల నెంబర్ సార్ ఇది. బాగా జై శ్రీరామ్ సార్.